అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఈరోజు మనం తెలుసుకునే అంశం జ్యోతిరావు ఫూలే కూర్చిన సినిమా ఒకటి తీశారు. దాన్ని సెన్సార్ సర్టిఫికెట్ you certificate ఇచ్చి మళ్ళీ దాని అభ్యంతరకర అంశాలు ఉన్నాయి, వాటిని తీసేయాలనేసి మళ్ళీ ఆపారు. ఆ విషయంపై ఈనాడు మనం ఈ వీడియోలో చర్చిద్దాం. పూలే సినిమాపై అభ్యంతరం సబబేనా? మనుధర్మం కాలం చెల్లిన ఒక బూజుపట్టిన ధర్మం అయితే భారత రాజ్యాంగం ఆధునిక జీవనానికి దిక్సూచి. మనుధర్మాన్ని ప్రశంసిస్తున్న వాళ్ళకి, దానిని రక్షించడానికి పూనుకుంటున్న వాళ్ళకి ఇక్కడ పేర్కొన్న అంశాలు తెలుసు. కానీ పదే పదే అవే విషయాలను ఉల్లవేస్తున్నారు. సమాధుల నుంచి కళేబారాలను లేపాలని చూస్తున్నారు. దానికి వారికి వేరే ప్రయోజనాలు ఉండవచ్చు. అయితే ఇక్కడ సెన్సార్ బోర్డు రాజ్యాంగం ప్రాతిపదికగా ఏర్పడిన సంస్థ. రాజ్యాంగ సూత్రాలను గౌరవించాలి. కానీ వాళ్ళు ఒకవైపు రాజ్యాంగం, ఆధునిక చట్టాల వల్ల పదవులు పొంది రాజ్యాంగ వ్యతిరేక భావాలను కాపాడాలని చూస్తున్నారు. దానిపైన ప్రజాస్వామికవాదులు, ప్రగతిశీల శక్తులు గళం విప్పాలి. భారతదేశంలో ఆధునిక సమాజంలో సామాజిక విప్లవాలకు ఆద్యుడిగా అందరి మన్ననలను అందుకుంటున్న జ్యోతిబా ఫూలే జీవితం భావితరాలకు ఆదర్శం. అటువంటి మహా మనిషి పైన నిర్మించిన చలనచిత్రం భారత ప్రభుత్వ ఆధీనంలోని సెన్సార్ బోర్డు తిరస్కరణకు గురైంది. ఆ చిత్రాన్ని ముందుగా యూ సర్టిఫికెట్తో విడుదలకు అంగీకారం తెలిపి మనుధర్మంపై విమర్శనాత్మకంగా ఉన్న వ్యాఖ్యలని సెన్సార్ బోర్డు ప్రకటించింది. సెన్సార్ బోర్డు చేసిన ఆరోపణ నిజానికి ఎటువంటి సమకాలీన సమాజానికి సరిపోదు. జ్యోతిబా ఫూలే ఆనాటి ఎందరో పండితుల కన్నా, మేధావుల కన్నా భిన్నంగా ఆలోచించారు. అందరూ ఆ రోజు సమాజ ప్రగతి గురించి కాక రాజకీయ ఆర్థిక ప్రయోజనాల కోసం ప్రాకులాడితే, పూలే మాత్రం సామాజిక పురోగతికి అడ్డంకిగా ఉన్న కుల వివక్ష, అంటరానితనం, మూఢాచారాలకు వ్యతిరేకంగా తన కళాన్ని, గళాన్ని ఎత్తిపట్టి తిరుగుబాటు బావుట ఎగరవేశారు. అందులో భాగంగానే పూలే మనుధర్మాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. సరిగ్గా ఇదే నూట యాభై ఏళ్ల క్రితం జరిగిన సత్యశోధక సంఘర్షణ. ఆ తర్వాత మరెందరో సామాజిక ఉద్యమకారులు తమ జీవితాలను పణంగా పెట్టి కుల వివక్షను, అంటరానితనాన్ని ప్రతిఘటించారు. అందులో భారతదేశ సామాజిక విప్లవానికి ఒక చట్టరూపం తెచ్చి రాజ్యాంగం అనే ఆయుధాన్ని అందించి కుల వివక్షకు, అంటరానితనానికి చట్టపరమైన సమాధి కట్టారు. అప్పటి వరకు ప్రజలు కులాలుగా చీలిపోయి ఎవరికి వారే కంచెలు నిర్మించుకొని ఉన్న వ్యవస్థను బద్దలు కొట్టి భారత ప్రజలపైన మనం అనే గొప్ప గొప్ప సమైక్య నినాదాన్ని, ఐక్యత సూత్రాన్ని పీఠికగా మార్చి రాజ్యాంగాన్ని అందించారు. భారత రాజ్యాంగం దానికదే ఒక విప్లవం. ఎందుకంటే ఎంత రక్తపాతంతో జరిగిన విప్లవమైన చివరకు ఒక విధాన పత్రాన్ని అంటే రాజ్యాంగాన్ని రూపొందించుకోవాలి. కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుతంగా ఎందరో త్యాగాలతో రాజ్యాంగాన్ని నిర్మించుకున్న ఆధునిక చరిత్ర భారతదేశం సొంతం. అందుకు నాయకత్వం వహించిన ఆనాటి అనేక మంది నాయకులు, ప్రత్యేకించి రాజ్యాంగ రచన సంఘం చైర్మన్గా ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి మరువలేనిది. నిజానికి అప్పటి వరకు ఎన్నో కథలతో, పురాణాలతో, ఇతిహాసాలతో, అందులో ప్రత్యేకించి మనుధర్మం ఆవరించిన మూఢాచారాలతో కూడిన సూత్రాలను తోసేసి దాని స్థానంలో భారత రాజ్యాంగాన్ని రూపొందించుకున్నాం. భారత రాజ్యాంగం అప్పటి వరకు అన్ని అసమానతలు తొలగించింది. అయితే కొందరు ప్రగతి నిరోధకులు, సామాజిక విప్లవ వ్యతిరేకులు పదే పదే సమాధిలో ఉన్న మనువులను తట్టి లేపుతున్నారు. ఏమాత్రం శాస్త్రీయత, హేతుబద్ధత, నైతికత లేని మనుధర్మాన్ని పదే పదే బతికించడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే కొంతమంది మాత్రం తెలిసి తెలియని తనంతో మనుధర్మం మనుధర్మం అని అజ్ఞానంతో ఊరేగుతున్నారు. మనుధర్మం గొప్ప గ్రంథమని, అది మనిషిని సన్మార్గంలో నడపగలిగే గొప్ప విజ్ఞాన భాండాగారమని ఇప్పటికీ ప్ర ప్రకటిస్తుండటం అటువంటి వారి ఆశా దృష్టికి నిదర్శనంగా చెప్పవచ్చు. అయితే ఈరోజు సమాజం ఎంచుకోవాల్సింది ఏదో ఒకటి, అటు మనవద మనుధర్మశాస్త్రమా లేదా భారత రాజ్యాంగమా, రెండు ఒకే చోట ఒకే సమాజంలో మనుగడలో ఉండలేవు. అందుకే ముందుగా మనుధర్మంలో ఏమి ఉందో తెలుసుకుందాం. అన్ని విషయాలను కాక సమాజం ప్రభావితమయ్యే కొన్ని ముఖ్యాంశాలను ఇక్కడ ప్రస్తావిస్తాం. మనుధర్మం సమాజ సమాజాన్ని వర్ణాలుగా విడగొట్టింది. అంతేకాకుండా ఒక్కొక్క వర్ణం ఎటువంటి కర్తవ్యాన్ని పాటించారో చెప్పింది. మనుధర్మంలో ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటవ భాగంలో మనుషుల పుట్టుక గురించి తెలిపింది. బ్రహ్మ ముఖం నుండి బ్రాహ్మణులు, భుజాల ముఖం నుండి క్షత్రియులు, తొడల నుండి వైశ్యులు, పాదాల నుండి శూద్రులు జన్మించారని సృష్టి స్పష్టం చేసింది. అదేవిధంగా ఒకటవ అధ్యాయం తొంభై ఒకటవ భాగం ప్రకారం ఎటువంటి సంకోచం లేకుండా శూద్రులు మిగతా వర్ణాల వారిని శ్రద్ధతో భక్తితో సేవించాలి. ఇట్లా బ్రాహ్మణులు ఎవరిని తమ ఇంటికి భోజనాలకు పిలవరాదు. శూద్రులు ఎటువంటి చదువు విద్యను అభ్యసించడానికి వీలు లేదు. బ్రాహ్మణులు లేని ప్రదేశం నివాసయోగ్యం కాదు, అది విధ్వంసక ప్రాంతం. ఇట్లా పదుల సంఖ్యలో కుల వివక్షతను, వర్ణ విద్వేషాన్ని పెంచి పోషించే సూత్రాలు ఉన్నాయి. చివరకు మహిళల విషయంలో ఎన్నో అవరోధాలు ఉన్నాయి. చదువు నేర్చుకోవడానికి వీలు లేదనే దగ్గర నుంచి వారి జీవితమే వారి స్వాధీనంలో లేని అంశంగా మనుధర్మం పేర్కొంది. చివరకు అంత్యజీవులనే పేరుతో ఆనాడు అంటరాని వారిగా పేరు పడ్డ దళితులు సొంత ఇల్లు కలిగి ఉండటానికి ఉండటానికి భూమి కలిగి ఉండటానికి వీలు లేదు. శ్మశానంలోనే నివాసం ఉంటూ శవాల మీద వస్త్రాలను మాత్రమే ధరించాలని నిబంధనలను మనుధర్మం పేర్కొంది. ఇవి కొన్ని మాత్రమే.
మనుధర్మం మనుషులను కులాలుగా, వర్ణాలుగా విడగొట్టి అంతిమంగా బ్రాహ్మణ ఆధిపత్యాన్ని నిలబెట్టడానికి ప్రయత్నించింది. ఒక్క మాటలో చెప్పాలంటే మనుషులను విభజించి పాలించే ఒక విధానానికి అంకితమైన గ్రంథం మనుధర్మం. అయితే దానికి భిన్నమైన భారత రాజ్యాంగం భారతదేశంలోని ప్రజలందరూ ఒక్కటేనని సమతా భావనకు రాజ్యాంగం ఒక ప్రాతిపదికన అందజేసింది. మనుధర్మాన్ని తిరస్కరించి ఆధునిక ప్రజాస్వామ్య విధానాన్ని అందజేసిన శక్తి భారత రాజ్యాంగానికి ఉంది. భారత ప్రజలమైన మనం భారతదేశాన్ని సర్వసామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి ప్రజలందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని భావ ప్రకటనలలో, ఆలోచన ధారలో, మత విశ్వాసాలతో, ఆరాధనలో, స్వేచ్ఛ అవకాశాలలో, హోదాల్లో సమానత్వం అందరిలో పెంపొందించడం, జాతీయ సమైక్యత, సమగ్రత, ఐక్యతలను వృద్ధి చేసి వ్యక్తుల జీవితాల్లో గౌరవప్రదమైన స్థితిని అందించడానికి సోదరత్వాన్ని పొదుగొల్పటమే లక్ష్యంగా ఈ పీఠికను భారత రాజ్యాంగం సభలో ఇరవై ఆరు నవంబరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ఆమోదిస్తున్నాం. ఇది భారత రాజ్యాంగానికి సంక్షిప్త రూపం. భారత రాజ్యాంగంలో పేర్కొన్న అన్ని అంశాలకు ఇది ఒక ముఖ్య ద్వారం. ఇక్కడ మనం మనుధర్మాన్ని, భారత రాజ్యాంగాన్ని ఒకే చోట చూసాం. మనుధర్మం కాలం చెల్లిన ఒక బూజు పట్టిన ధర్మం అయితే భారత రాజ్యాంగం ఆధునిక జీవనానికి దిక్సూచి. మనుధర్మాన్ని ప్రశంసిస్తున్న వాళ్ళకి, దానిని రక్షించడానికి పూనుకుంటున్న వాళ్ళకి ఇక్కడ పేర్కొన్న అంశాలు తెలుసు. కానీ పదే పదే అవే విషయాలను వల్లవేస్తున్నారు. సమాధుల నుంచి కళేబరాలను లేపాలని చూస్తున్నారు. దానికి వారికి వేరే ప్రయోజనాలు ఉండవచ్చు. అయితే ఇక్కడ సెన్సార్ బోర్డు రాజ్యాంగం ప్రతిపదికగా ఏర్పడిన సంస్థ. రాజ్యాంగ సూత్రాలను గౌరవించాలి. కానీ వాళ్ళ ఒకవైపు రాజ్యాంగం, ఆధునిక చట్టాల వల్ల పదవులు పొంది రాజ్యాంగం వ్యతిరేక భావాలను కాపాడాలని చూస్తున్నారు. దానిపైన ప్రజాస్వామిక వాదులు, ప్రగతిశీల శక్తులు గళం విప్పాలి. ఏప్రిల్ ఇరవై ఐదున రిలీజ్. బ్రాహ్మణ సంఘాల నుండి వచ్చిన తీవ్ర అభ్యంతరాలు బ్రాహ్మణ సమాజాన్ని తప్పుగా చిత్రీకరిస్తూ కులవాదాన్ని ప్రోత్సహించే విధంగా ఉందని బ్రాహ్మణ ఫెడరేషన్ అధ్యక్షుడు ఆనంద్ దవే సహా పలు సంఘాలు విమర్శించాయి. సెన్సార్ బోర్డు కూడా సినిమా నుంచి కొన్ని కుల సంబంధిత పదాలను తొలగించాలని సూచించింది. ఈ ఆరోపణలతో దర్శకుడు అనంత మహాదేవన్ స్పందిస్తూ ఈ చిత్రం సారాత్మక చారిత్రాత్మక వాస్తవాల ఆధారంగా తీసినదే తప్ప ఎలాంటి అజెండా లేదని స్పష్టం చేశారు. జ్యోతిరావు పూలే వర్ణ వ్యవస్థ, లింగ వివక్షకు వ్యతిరేకంగా మహిళల హక్కుల కోసం చేపట్టిన ఉద్యమాలను ఆధారంగా చేసుకుని రూపొందించిన ఈ చిత్రం ఏప్రిల్ ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు సమాచారం. ఇది నేటి వీడియో. మీ యొక్క కామెంట్లను తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయాలని కోరుతూ Sage Telugu Media.